Welcome to Indian Travel Guide Kamakhya Sri స్వాగతం. వీడియోలో మీకు కామాఖ్యాదేవి దర్శనం ఎలా చేసుకోవాలి, అలాగే వసతి గురించి, అట్లాగే ఏంటంటే అస్సాం గౌహతిలో food గురించి అండి, అన్నిటికంటే ముఖ్యంగా shopping గురించి అండి. షాపింగ్లు ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, అట్లాగే ముఖ్యంగా ఈ వీడియో మొత్తం కూడా ఏ టు జెడ్ మీకు కవర్ అవుతాయండి. అంటే Traveling ఎలా వెళ్ళాలి కవర్ అవుద్ది, అట్లాగే ఏంటంటే food గురించి, తర్వాత వసతి గురించి, అట్లాగే దర్శనం గురించి కూడా మొత్తం వీడియో చూడండి. కామాఖ్యలో చాలా వెళ్ళినప్పుడు చాలా చాలా ఈజీ అవుద్ది. ఫస్ట్ కామాఖ్య ఆలయం, దశమహావిద్యల ఆలయం. జీవితంలో ఒక్కసారైనా ఖచ్చితంగా ఖచ్చితంగా చూడాల్సిందండి. ఇది నేను చెప్పటం కాదండి, మన భారతదేశంలో అత్యధికంగా చూడాల్సిన ముఖ్యమైన వాటిల్లో ఏంటన్న విషయం చెప్తే తిరుపతి తర్వాత నెక్స్ట్ కామాఖ్య దేవాలయం అండి. ఏమండి, కామాఖ్య దేవాలయం దశ మహావిద్యల ఆలయాలండి. దశ మహావిద్యలు అది శత్రునాశనం కోసం కావచ్చు, మిత్రత్వం కోసం కావచ్చు, అధికారం కోసం కావచ్చు, పవర్ కోసం కావచ్చు, ఇమేజ్ కోసం కావచ్చు. భారతదేశంలో కాదండి ప్రపంచం నలుమూలల నుంచి కూడా ఈ అస్సాంలోని గౌహతిలోని శ్రీ కామాఖ్య దేవాలయానికి వస్తారండి. ఇంకొక విషయం కూడా చెప్తానండి, ఈ కామాఖ్య దేవాలయానికి రావడానికి లక్షలు ఏమక్కర్లేదండి. మీరు తిరుపతి వెళ్ళి ఎలా వెళ్తారో చక్కగా అలానే వెళ్ళొచ్చు. కానీ ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి ఏమండి, తెలుగు రాష్ట్రాల నుంచి అన్ని చోట్ల నుంచి ట్రైన్ సౌకర్యం ఉందండి. ముప్పై ఏడు గంటలు మినిమం పట్టుద్దండి ట్రైన్లో అయితే కనుక. అట్లాగా ఫ్లైట్లో కూడా వెళ్ళొచ్చండి. హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ గౌహతికి ఉంది. లేదంటే కనుక అండి లేదంటే కనుక కనెక్టెడ్ ఫ్లైట్తో కూడా వెళ్ళొచ్చు. మీరు బడ్జెట్ చూసుకొని హ్యాపీగా మీరు ఏం చేస్తారు అంటే కనుక చక్కగా మీరు ఫ్లైట్లో వెళ్తారా ట్రైన్లో వెళ్తారా మీ చాయిస్ అండి. ఏమంటే ఒక విషయం చెప్తానండి, మీరు ఒకటిన్నర రోజు రావటం, ఒకటిన్నర రోజు వెళ్ళటం, ఇది ఒక్కటే తేడా. ఒక రోజు ఎక్కువ ఉంటుంది మిగతా వాటికి ఇక్కడికి. ఆ తప్ప నుంచి మీకు ఏమి అన్ని ఖర్చులు ఒకటే. మీరు ఏం చేస్తారంటే సెకండ్ క్లాస్లో వెళ్ళారనుకోండి ట్రైన్లో, దీంతో మీరు ఫ్లైట్ ఛార్జీ వస్తుంది. లేదు ఏం పర్వాలేదు హ్యాపీగా ప్రశాంతంగా రైల్లో కూర్చొని శుభ్రంగా అన్నం వండుకొని రైలు ఎక్కారనుకోండి, రెండు పూటలకి అన్నం పెరుగన్నం చక్కగా వండుకొని హ్యాపీగా తీసుకెళ్ళచ్చు చక్కగా. నేనైతే అదే చేశాను, పెద్ద ఖర్చే ఉండదు. శుభ్రంగా ట్రైన్లో వెళ్తాం, శుభ్రంగా ప్రశాంతంగా బుక్ చేసుకుంటాం వెళ్తాం. తత్కాలు కూడా ఉన్నాయి. అలా ట్రైన్లో వెళ్తే కూడా బడ్జెట్లో వెళ్ళొచ్చు. అక్కడ పోతే వస్తుంది మీరు కామాఖ్య జంక్షన్ వస్తుందండి. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళేటప్పుడు కామాఖ్య జంక్షన్ వస్తుందండి ఫస్ట్. మీరు అక్కడికంటే కూడా గౌహతిలో దిగండి. గౌహతి రైల్వే స్టేషన్ దిగారనుకోండి, మీకు ఆ గౌహతి రైల్వే స్టేషన్ పక్కనే పాల్టన్ బజార్ బస్సు ఉంటుందండి, అంటే బస్ స్టాండ్ అనమాట, పబ్లిక్ సర్వీసు. మీరు అక్కడ అనేకమైన హోటల్స్ ఉంటాయి, అనేక రకమైన హోటల్స్. మీరు చక్కగా రైల్వే స్టేషన్ దగ్గర కానీ పాల్టన్ బజార్ దగ్గర ఉంచేసి మీరు ఒక్కళ్ళు అలా నడుచుకుంటూ మొత్తం వెళ్ళి ఆ హోటల్ చూసి, రూమ్ చూసి, బడ్జెట్ చూసి, అది చెక్అవుట్ టైం ఇట్లాంటివి ఏమి ఉండవండి. మీరు ఎప్పుడైనా ఆన్లైన్లో బుక్ చేస్తే చెక్అవుట్ టైం ఉంటుందండి, మామూలుగా వెళ్తే చెక్అవుట్ టైం ఉండదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే వెళ్ళిపోయి ఇది ముందు క్లియర్గా చెప్పండి, ఇదిగోండి మేము పది పదింటికి రూమ్కి వస్తాం, రేపు పదింటికి ఒక రోజు, రేపు పదింటికి ఒక రోజు, ఇట్లా చెప్పాలి. ఇట్లా చక్కగా మాట్లాడుకొని చక్కగా వెళ్ళండి, మీ బడ్జెట్లో చక్కగా వస్తుంది. మీరు ఆన్లైన్లో బుక్ చేశారనుకోండి, మీకు ఆరు వందలకి ఏడు వందలకి రూమ్ వస్తుంది. మీరు ఇంకో రోజు రూమ్ పెంచాలనుకోండి, ఆ రూమ్ టారిఫ్ చూపించి రెండు వేలు అంటాడు.
సో కాబట్టి చక్కగా మీరు ఈ మీ బడ్జెట్లో కూడా వెళ్ళొచ్చండి. ఏమంటే ఫ్రీ సత్రాలు, ఫ్రీ భోజనాలు అనేవి దాదాపు కామాఖ్యలో ఉండవండి. ఎందుకంటే ఉన్నా కూడా అది అయ్యే పని కాదు. ఏంటి అమ్మవారి ఆలయంలో మాత్రం చక్కగా ఫ్రీ మీల్స్ ఉంటుందండి, చక్కగా తినండి. అట్లాగే ఏంటంటే మీరు అమ్మవారి ఆలయంలో ఏం చేస్తారు అంటే కనుక ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మన ఆర్టీసీ బస్సులు ఎలా ఉంటాయో మన లోకల్ లోకల్ బస్సులు అట్లాగే ఇరవై రూపాయలు ఇస్తే మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, పెద్ద ఇదేం కాదు, చక్కగా మీరు వెళ్ళండి. అలాగే ఏంటంటే కనుక దశమహావిద్యలు పది ఆలయాలు ఉన్నాయి అనుకోండి, గైడ్ అంటారు, అదేం అక్కర్లా. మన ఛానల్లోనే దశమహావిద్యలు గైడ్ లేకుండా, మళ్ళీ రెండు మూడు లేకుండా గైడ్ లేకుండా ఎలాగ వెళ్ళొచ్చు, చక్కగా మీరు వచ్చేసేయచ్చు. మీరు అక్కడి నుంచి ఇంకో రోజు ఖజరంగా ఎక్కాలంటే ఎలా వెళ్ళొచ్చు, లేదా మేఘాలయ కంటే ఎలా వెళ్ళొచ్చు. సో టోటల్గా ఏ టు జెడ్ మీరు ఎంతో దూరము ఎన్నో వేల కిలోమీటర్లు అమ్మో కామాఖ్యాదేవి అనుకోకండి. నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే మీరు తిరుపతిలో కంచి వెళ్తారండి, అరుణాచలం వెళ్తారండి, సపోజు వెళ్తొస్తున్నారా, అదే ఖర్చు అట్లాగే ఉంటుంది. అలా చక్కగా నేను ఏ టు జెడ్ అన్ని వివరాలు రాశానండి. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మీరు జీవితంలో ఒక్కసారైనా ఒక్కసారైనా సరే కామాఖ్యాదేవి ఆలయాన్ని సందర్శించండి. ఒక అద్భుతం అండి అసలు నిజంగా. అసలు మనం ఎంత మీరు ఏం కోరుకుంటే అది అవుద్దండి. నేను నేను మనసా వాచా చెప్తున్నానండి. నేను ఒక కోరిక దాదాపు సంవత్సరాల నుంచి నేను ఒక దా ఒక విషయం మదన పడుతున్నా, మీరు ఏమైనా అనుకోండి, చాలా బాధన పడుతున్నా, ఎట్లా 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 అని. మీకు తెలుసా అండి, నేను కామాఖ్య దేవాలయానికి వచ్చిన నెల రోజులు నాకు నా ప్రాబ్లం తీరిపోయిందండి. నేను కూడా ఊహించలా, ఇన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఒక స్ట్రగులు, ఒక సమస్యని నా నా సరిపోలే, నా ఏ పోయింది నాకు. నాకు ఇంకో విషయం చెప్పాలంటే నేను చెప్తానండి, ఇక్కడ పక్కన బుక్ ఉందండి, కామాఖ్యాదేవి మేఘాలయ ఖజరంగా వసతి food పూజలు అన్నీ ఏ టు జెడ్, ఇక బళ్ళు గురించి అన్నిటి గురించి అండి. కామాఖ్యాదేవిలో పూజ చేసుకోవడం లక్షణం అక్కర్లేదండి, నేను అవి కూడా వివరాలు చెప్పా. ఇవన్నీ కలిపి నేను బుక్ రాయడానికి నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, మీరు నమ్మండి నమ్మపోండి. నేను బుక్ రాద్దామని వెళ్ళా, వెళితే ఒక్క రూపాయి లేదు నా దగ్గర బుక్ వేయటానికి. కానీ నెల రోజుల్లో ఒక బుక్ రాయడా అవ్వడానికి డబ్బులు అనేక మార్గాల ద్వారా, కరెక్ట్గా చెప్పాలంటే హెచ్డిఎఫ్సి వాళ్ళు ఫోన్ చేసి మీకు క్రెడిట్ కార్డు ఇస్తామని పంపించారు, అదే బుక్ వేయగలిగా. నేను ఏంటంటే అబ్బా ఇంత అద్భుతాలు ఉన్నాయి, ఇవన్నీ ఒక బుక్గా రాయాలి. యాక్చువల్గా నేను మైథిలి మైథిలి వెంకటేశ్వర పెన్నెంతో రాశానండి, లక్ష్మీనిధి తాళపత్ర గ్రంథం రాసిందని పది సంవత్సరాల తర్వాత బుక్ రాయాలనుకున్నానండి, రాశా. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చి నేను ఊహించిన రెండు తీరినాయండి నాకు. లక్షన్నర లేదు, ఒక రూపాయి లేదు నా దగ్గర. హెచ్డిఎఫ్సి ఫోన్ చేసి మీరు కార్డు పంపిస్తానండి, లక్షన్నర క్రెడిట్ కార్డు అండి, మీరు ఇన్స్టాల్మెంట్ కట్టుకోవచ్చు అని నేను బుక్ వేయగలిగా. సో ఒక రకంగా చెప్పాలంటే కామాఖ్యాదేవి ఆ బుక్ రాసే అవకాశం ఇచ్చింది నాకు. ప్లస్ నాకున్న ఒక అతి పెద్ద సమస్యని చాలా ఈజీగా ఒక రోజు చిన్న ప్రాబ్లం పెట్టి తీర్చేసింది.
ఇకపోతే దర్శనం అండి. దర్శనం విషయానికి వస్తే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు తిరుపతిలో లాగా కాదు, ఖచ్చితంగా మీరు దర్శనం గురించి తెలుసుకోండి. ఏమంటే మినిమం మీరు సర్వదర్శనం అంటే ఫ్రీ దర్శనానికి వెళ్తే కనుక పన్నెండు గంటలు పదమూడు గంటలు కూడా పట్టొచ్చండి. నేను వెళ్ళినప్పుడు మామూలు రోజుల్లో వెళ్తే నాకు అంత పట్టిందండి. నేనైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వెళ్ళా. మీకు విషయం చెప్తానండి, మీరు ఫ్రీ దర్శనం వెళ్ళాలి అంటే కనుక ఎర్లీ మార్నింగ్ వచ్చేసేసి దేవస్థానం ఎంట్రన్స్ ఎంట్రన్స్ దగ్గరే అనమాట.
అక్కడ మీరు ఏంటంటే ఒక టోకెన్ తీసుకోవాలి. ఆ టోకెన్ మీద మీ ఫోటో కూడా ఉంటుంది. అలా ఉన్నప్పుడే ఫ్రీ దర్శనానికి అనుమతిస్తారు. అలా కాదు అనుకుంటే చక్కగా మీరు గుళ్ళోకి వెళ్ళిపోయేసేసి పైకి వెళ్ళిపోయేసి కామాఖ్యాదేవి మెయిన్ టెంపుల్ దగ్గర శీతలి అమ్మవారి దగ్గర మీరు ఐదు వందల రూపాయల టికెట్కి పన్నెండు గంటలకల్లా లైన్లో నుంచి ఉంటే ఒంటి గంట కల్లా మీరు దర్శనం అవుతుందంటే అది కూడా నాకు ఆరేడు గంటలు పట్టింది. ఆ తర్వాత మీరు పరిస్థితిని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. దర్శనం గురించి ఖచ్చితంగా మీరు నిర్ణయించుకొని ఎలా అనుకుంటే అలా మీ ఇష్ట ప్రకారం చేయండి. Next shopping. ఏమంటే ఇక్కడి నుంచి మీకు మొత్తం అంతా కూడా food గురించి, shopping గురించేనండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇందాక చెప్పే కదా గౌహతి రైల్వే స్టేషన్లో దిగండి, కామాఖ్య జంక్షన్లో దిగద్దు అని చెప్పాను కదా. శుభ్రంగా మీరు గౌహతి రైల్వే స్టేషన్లో దిగి చక్కగా ఏంటి మీరు ఫ్రంట్ వైపు వెళ్ళారనుకోండి, చక్కగా రైల్వే స్టేషన్లో అనేక రకాలుగా ఉంటాయండి. అక్కడ ఖజరంగా గురించి, అక్కడ సంస్కృతి గురించి చాలా చాలా బాగుంటాయండి. మీరు వీలుంటే కనుక వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ గౌ గౌహతిలోని మెయిన్ ఎంట్రన్స్లో ఫోటోలు ఎంజాయ్ చేయండి. ఏమంటే మీరు ఏం చేస్తారంటే గౌహతిలో మెయిన్ ఎంట్రన్స్ వైపు కాకుండా బ్యాక్ సైడ్ వెళ్ళండి. బ్యాక్ సైడ్ వెళ్ళారనుకోండి చాలా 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 వసతులు ఉంటాయండి. అసలు ఎన్నంటే మీకు అసలు మీకు చెప్పలేనన్ని వసతులు ఉంటాయండి. మీకు మీ బడ్జెట్లో మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి. ఇదిగోండి ఇదే చూస్తున్నారు మీరు. ఆ బ్యాక్ సైడ్ ఏంటంటే కనుక పాల్టన్ బజార్ అంటారండి. ఈ పాల్టన్ బజార్లో ఏంటంటే కనుక అడుగడుగున హోటల్స్ ఉంటాయి, షాపింగ్లు ఉంటాయండి. గుర్తుపెట్టుకోండి, గౌహతి మీరు చూస్తున్న ఎంట్రన్స్ వైపు కాక బ్యాక్ సైడ్ ఇదే పాల్టన్ బజార్ అండి. ఈ పాల్టన్ బజార్ అంతా కూడా ఏంటంటే మొత్తం షాపింగేనండి. Shopping food, shopping food. కాకపోతే ఏంటంటే కనుక ఈ పాల్టన్ బజార్లో ఏంటంటే shopping ఉంటుంది, shopping ఉంటాయి, వసతులు ఉంటాయి, అంటే accommodation హోటల్స్ ఉంటాయి. మీకు ఏంటంటే జస్ట్ ఈవినింగ్ పూట ఫుడ్ తినాలనుకోండి, మొత్తం స్ట్రీట్ shopping బేభత్సంగా ఉంటుందండి. shopping అయితే నేను నెక్స్ట్ ఇంకోటి చెప్తా shopping, మీరు అక్కడికి వెళ్ళండి. సో ఇది చూ ఇది ఎలాగో హోటల్ దగ్గరలో ఉంటారు కాబట్టి ఇవన్నీ చూస్తారు. ఏమండి ఇక్కడ food గురించి అండి, మీరు సాయంత్రం పూట ఎట్లాగో అలా వాక్ చేశారనుకోండి shopping చూసుకుంటూ చక్కగా ఏంటంటే రకరకాల ఫుడ్స్ అండి, లేదంటూ ఏమీ లేదు. మనకు ఉన్నాయన్నీ అక్కడ ఉన్నాయి, ఇంక డిఫరెంట్ కూడా ఉన్నాయి. చూడండి ఇదేదో చేసి ఇచ్చాడు, అది స్వీట్ అనుకుంటా, భలే ఉందండి స్వీట్ అయితే మాత్రం. దాని పేరేదో చెప్పాడు కానీ మర్చిపోయాను. అసలు ఆ సాయంత్రం పూట ఆ గౌహతిలో పాల్టన్ బజార్లో నడుచుకుంటూ ఆ స్ట్రీట్ food తింటా ఉంటేనండి, మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఒక విషయం, ఈ పాల్టన్ బజార్లో మీరు shopping చేస్తారో చేయరో మీ చాయిస్ అండి. ఇంకోటి ఉందండి, అక్కడ మీరు shopping చూస్తే అదిరిపోతారు, food కూడా అక్కడ బీభత్సంగా ఉంటుంది. రెండు కలిపి నేను చెప్తున్నానండి నేను. ఏమండి ఇక్కడ మాత్రం అండి మీరు నాన్ వెజ్ ప్రియులు అయితే కనుక మనం చూస్తుంటే మామూలుగానే ఉన్నాయి, ఓ రెడీ అయ్యాను ఏమో అనుకున్నా, గబుక్కుని తీసి తిన్నా, ఆయన అన్నాడు అది హాఫ్ బాయిల్డ్ అని. కాబట్టి కొద్దిగా వెయిట్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే మీరు ఏం చేస్తారు అంటే చక్కగా మీరు ఏం చేస్తారంటే ఎలాగో ఈవినింగ్ పూట కొద్ది ఫ్రీగానే ఉంటారు కాబట్టి టూ డేస్ ఉంటారు కాబట్టి మీరు ఏం చేస్తారు అంటే కనుక మొత్తం కామాఖ్య చూడటానికి టూ డేసేనండి. ఒక రోజంతా కామాఖ్యాదేవి ఆలయం, పది దశమహావిద్యుల ఆలయాలు, ఒకరోజు సైట్ సీయింగ్, ఆ తర్వాత మీ చాయిస్. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఒకరోజు ఫ్యాన్సీ బజార్ వెళ్ళండి. ఏమంటే ఫ్యాన్సీ బజార్లో ఉంటుందండి.
అసలు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అందులో లేని వస్తువు అంటూ ఉండదండి. అసలు మామూలుగా ఉండదన్నమాట. మీరు మొత్తం మీరు చూడండి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, బట్టలు రకరకాలుగా ఉంటాయి. కానీ నేను ఇక్కడ చూశానండి, దాదాపు ఎక్కడ కూడా ఎక్కడ ఒకటి రెండు చోట్ల తప్ప నుంచి ఎక్కడ సెకండ్స్ కనపడలేదండి. ప్రతి చోట బోర్డులు ఉంటాయి. కావాల్సిన ఇక food అయితే ఉంటుందండి. ఆ ఎంట్రన్స్లోనే మీకు షాప్ చూపిస్తాను మీకు. అసలు ఆ దాంట్లో స్వీట్స్ ఉంటాయండి. అబ్బా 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 ఏమి స్వీట్స్ అండి బాబు, నోట్లో వేసుకుంటే కరిగిపోయే స్వీట్లు. కొన్ని అయితే అసలు నేను తినలేకపోయాను అన్నమాట. రాత్రి భోజనం కూడా లేదు ఆ స్వీట్స్ వస్తుంటే. చాలా ఫేమస్ అక్కడ. మీకు వెళ్తుంటే బయట మీకు కనపడతానే ఉంటుంది, మీరు అటు ఇటు చూస్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఆ ఈ ఫ్యాన్సీ బజార్లో ఆ స్వీట్ షాప్ అనేది మెయిన్ అట్రాక్షన్. అందులో సమోసా చట్నీ అద్భుతంగా. ఇదేనండి ఆ హోటల్ చూడండి. ఆడ బయట ఫ్రూట్స్ అమ్మారంటే మనకు సీతాఫలం తెలుసు, రామాఫలం అంటది. కానీ నేను ఒకసారి ఊటీ వెళ్ళినప్పుడు రామాఫలం ఇంకో రకంగా చూశాను. చూడండి, సీతాఫలం రామాఫలం భలే ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బజార్లోనండి. ఏమంటే ఫ్యాన్సీ బజార్లో ముందు ముందు మీకు చూపిస్తానండి. మీకు అస్సలు ఈ రింగ్స్ ఉంటాయి, లేడీస్ పెట్టిన రింగ్స్ కానీ ఇవి ఎలా ఉన్నాయో తెలుసా అండి. అసలు అన్ని రకాలు నేను ఎక్కడా చూడలేదండి. అసలు ఎన్ని తెలుసా, కేవలం ఒక వ్యక్తి ఇలా పట్టుకొని నుంచున్నాడు. ఆ మొత్తం అంతా మీద లెక్క వేసేస్తే ఆడి దగ్గర కనీసం ఒక్కొక్కరి దగ్గర మూడు వేల రకాలు ఉన్నాయండి. ఈ చెవికి సంబంధించిన జోకాలు కానీ ఇవి కానీ అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయండి. అట్లాగేంటంటే ఇక్కడ food అండి, ఈ shopping, చక్కగా బట్టలు ఇవన్నీ చూసుకుంటూ వెళ్తూ. కానీ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ ఫ్యాన్సీ బజార్కి మీరు వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారంటే తొందరపడి షాపింగ్లో మీరు కొనద్దు, మొత్తం చూసుకుంటూ వెళ్ళండి ఒక ఒక సైడ్కి. మళ్ళీ మీరు ఎలా వెనక్కు రావాలిగా, ఆ వెనక్కి వచ్చేటప్పుడు మీరు shopping చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు కరెక్ట్గా ఐడియా వస్తుంది. ఇప్పుడు మేము వెళ్ళేటప్పుడు ఏం చేశారంటే అంత food తినుకుంటూ వెళ్ళిపోయాం. స్వీట్లని, లేకపోతే పానీపూరీలు, ఆ బయట ఇది అమ్ముతారు, అట్లాంటివన్నీ తినుకుంటూ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు. ఫ్యాన్సీ బజార్ అంటే ఒక మూడు వైపులు ఉంటుందండి ఫ్యాన్సీ బజార్. చక్కగా ఏంటంటే మీరు పాల్టన్ బజార్ నుంచి ఫ్యాన్సీ బజార్కి బస్సులు కూడా ఉంటాయి. మీరు బస్సు ఎక్కైనా వెళ్ళొచ్చు, లేదంటే ఆటో పెద్ద దూరం ఏం కాదు, గుర్తుపెట్టుకోండి అది. ఆ తర్వాత అండి అట్లాగేంటంటే మీరు కామాఖ్యలో సెకండ్ డే మీరు సైట్ సీయింగ్ చూస్తారు కదా, సైట్ సీయింగ్లో మాత్రం ఉమానందాలయం ఒకటి, వశిష్ఠాశ్రమం ఒకటి, అట్లాగేంటంటే కనుక కిలా ఖండేశ్వర ఆలయం ఒకటి, ఇట్లా ఒక ఐదు ఆరు ఇంపార్టెంట్ ప్లేసులు ఉన్నాయండి. అవి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దండి. జూ కూడా ఉంది, కాకపోతే అది మీ చాయిస్ అండి జూ గురించి. సైట్ సీయింగ్ మీద నేను సపరేట్గా వీడియో తీస్తానండి, మొత్తం ఉన్నాయన్నీ నేను చూపిస్తాను. తర్వాత మీరేంటంటే నెక్స్ట్ వచ్చే వీడియో సైట్ సీయింగేనండి. మీరేం చేస్తారంటే ఆ సైట్ సీయింగ్ చూసుకొని ఏవి వెళ్ళాలి ఏమి వెళ్ళకూడదని మీరు నిర్ణయించుకోండి. మీరు కామాఖ్య టెంపుల్కి వెళ్ళినప్పుడు మీరు shopping కావచ్చు, food కావచ్చు, లేకపోతే వసతి కావచ్చు, ఏ ఇబ్బంది పడకూడదని, ఫైనాన్షియల్గా లాస్ అవ్వకూడదని. ఇప్పుడు ఏమంటే ఎవ్వరు ఎవ్వరు మన మోసం చేయరు, గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు వచ్చి మనల్ని మోసం చేయరు, మనం తెలియక నాలెడ్జ్ లేక మోసపోతాం. ఇప్పుడు మీ అక్కడ ఉన్నాయండి బట్టలు కనపడతా ఉన్నాయండి, మీరు చూసుకోకుండా తక్కువ రేటుకు వస్తుందని సెకండ్ కొనేసేస్తే అది ఎవరు తప్పు చెప్పండి? కాబట్టి ఎప్పుడు కూడా షాపింగ్లో తొందరపడద్దు. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, మొత్తం ఎంజాయ్ చేయండి ఫస్ట్. ఈ పక్క ఆ పక్క మొత్తం ఎంజాయ్ చేస్తే అప్పుడు వచ్చేటప్పుడు అసలు మేము ఏం కొనాలి, మనకి ఏం అవసరం ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా మీకు అద్భుతంగా గోచరిస్తాయండి. అలాగే ఏంటంటే ఇక్కడ ఏంటంటే పాన్ బజార్ అని కూడా ఉందండి. కాకపోతే ఏంటంటే నేను ఇప్పటికీ వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది, ఎక్కడున్నా అదే shopping అదే కదా అనే ఉద్దేశంతో నేను మెయిన్ ఈ గౌహతిలోని కామాఖ్యాదేవి టెంపుల్లో ఉన్న గౌహతిలోని ఈ ఫ్యాన్సీ బజార్ అనేది మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయో. అసలు నాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ గంట సేపు అలాగే ఉండిపోయారు, మామూలుగా కాదు, అంతసేపు ఉన్నారు. అట్లాగేంటంటే ఇక్కడండి మేము కొద్దిగా దీపావళి అప్పుడు వెళ్ళాము, అసలు డిఫరెంట్గా ఉంది, అది వేరే విషయం. ఇక్కడండి ఈ రోడ్లోనే స్వీట్స్ food అండి, అసలు ఫ్రైడ్ రైస్లు కానీ ఇవి కానీ అసలు ఎట్ అసలు బాగా ఫేమస్ అనుకుంటానంటే లోకల్ వాళ్ళు కనీసం ఇరవై ముప్పై మంది ఉన్నారండి అక్కడ రెడీగా. చూడండి ఎంత బాగున్నాయో జుకాలు. ఏమో దేవుడు మాత్రం ఆడవాళ్ళకి చాలా ఇచ్చాడు. మనం ప్యాంటు చొక్కా వేసుకుంటే సరిపోద్ది. వాళ్ళకి చూడండి ఒకే దాన్ని రెండు మూడు వేల రకాల ఒక్కొక్క దాని దగ్గరే ఉన్నాయి. కాబట్టి దేవుడు ఎవరికి ఇవ్వాల్సిన ఇవి వాళ్ళకి ఇచ్చాడు. ఇవి చూడండి బుట్టల్లాగా ఉన్నట్టున్నాయి బుట్టలు. మనకు కూడా అనిపిస్తుంది కదా, కానీ నాకైతే అనిపించింది మా చెల్లెళ్ళకి మా అక్కయ్యలకి తీసుకెళ్దాము, ఎందుకంటే వాళ్ళు అనుకోండి అన్నయ్య తీసుకొచ్చి ఇచ్చాడని చెప్పి ఆనందపడతారు. దాంట్లో ఏంటంటే ఇవన్నీ ఆలోచించరు. ఇక్కడ మాత్రం నాకు ఇవి చూస్తే నాకు బాగా గుర్తుకొచ్చారండి మా సిస్టర్స్ అందరూ. ఇక కొనడానికి ధైర్యం చేయలేదు, కాకపోతే అర్థమైంది కదా. అలాగేంటంటే నేనేం చేస్తాను అంటే కనుక చక్కగా చాలాసేపు ఏంటంటే కింద కామెంట్స్లో నాకు ఏం చేస్తున్నారు తెలుసా అండి, సోది తగ్గించు సోది తగ్గించు అంటారు. నేను ప్రతి విషయం చెప్పాలి కదండి, చెప్పండి. ఏం చెప్తాము? ప్రతిదీ చెప్పాలి. ఇక్కడ ముందు ముందు food వస్తుంది, ఆ food చూపించాలి, ఆ food దగ్గర ఎంత టేస్ట్గా ఉంటుందో చెప్పాలి. ఇదిగోండి వైట్ రైస్ చేస్తున్నారు చూపించండి అంటే కాదు కదా, అన్నీ నేను చెప్పాలి కదా. చక్కగా మీరు shopping చూస్తూ ఉండండి. నేనైతే ఏంటంటే మీరు కామాఖ్యకి వెళ్ళినప్పుడు, అస్సాంలోని కామాఖ్య టెంపుల్కి వెళ్ళినప్పుడు రెండు రోజుల్లో అయిపోద్ది. ఓకే, ఎన్నో వందల వేల కిలోమీటర్లు వెళ్ళి రెండు రోజులు ఉండి కామాఖ్యాదేవి టెంపుల్ చూసేసి ఆ తర్వాత సైట్ సీయింగ్ చూస్తారు, బాగానే ఉంది. అంత దూరం వెళ్ళి అంత ఖర్చు పెట్టుకుని వెళ్ళినప్పుడు ఇంకెక్కడికన్నా వెళ్ళాలని ఏమంటే భక్తితో పాటు కొంత మనసుకి ఆహ్లాదం అంటే సైట్ సీయింగ్, ప్రకృతిని కూడా ఎంజాయ్ చేయాలని ఉంటారు కదా. అంత దూరం వెళ్ళి రెండు రోజులు ఉండి వచ్చేసేవాళ్ళు ఉంటారు. వచ్చేస్తే మీ చాయిస్, నేనేం కాదని. మీరు shopping చూస్తూ ఉండండి, అద్భుతంగా ఉంటుంది. మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. కామాఖ్యకి మీరు వెళ్తుంటే ఈ వీడియో చూడటం వల్ల మీకు ఎన్నో వేల రూపాయలు మీకు ఆదా అవుతాయండి. నేను ఒకటికి రెండు సార్లు నేను ఎందుకు చెప్తున్నానంటే నేను నష్టపోయినట్టు మీరు నష్టపోకూడదు.
చెప్పా కదా, నాలెడ్జ్ లేకపోవటం వల్ల ఎక్కువ నష్టం వస్తుంది Traveling లో. అట్లాగేంటంటే ఈ చక్కగా రెండు రోజుల పాటు ఈ కామాఖ్యాదేవి టెంపుల్, సైట్ సీయింగ్లు ఇవన్నీ చూసిన తర్వాత రెండు రోజులు చూసిన తర్వాత కజిరంగా నేషనల్ పార్క్ ఉంది కదండి, అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఏమంటే మీరు అనుకుంటున్నారేమో చాలా బడ్జెట్ అవుద్దని, నేనైతే బాగా స్టడీ చేసి స్టడీ చేసి నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చక్కగా తక్కువ బడ్జెట్లో వెళ్ళటానికి నేను వీడియోలు చేస్తున్నానండి. అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మీరు కనుక కామాఖ్య వెళ్తుంటే కనుక లేదా వెళ్ళబోయే వాళ్ళకైతే మాత్రం ఈ సిరీస్ అంతా కూడా చేయండి. దానివల్ల వాళ్ళకి ఎంతో బడ్జెట్ వస్తుంది, మంచి food తింటారు, అన్నీ చూస్తారన్నమాట. అట్లాగే ఏంటంటే కామాఖ్య అయిపోయిన తర్వాత మీరు కజిరంగా వెళ్ళాలనుకోండి, పిల్లలు ఉన్నారు, ఆ పార్కులు అద్భుతమైన ప్రదేశం, వెళ్ళాలి. కజిరంగాకి ఎలా వెళ్ళాలి, అక్కడ ఎన్ని రోజులు ఉండాలి, అట్లా. ఆ తర్వాత కజిరంగా కాదండి, మేము ఇంకా చక్కగా ప్రకృతిని ఎంజాయ్ చేయాలి, అవి చేయాలి, ఇవి చేయాలి, స్కూబా డైవింగ్ చేయాలి, రోప్ వేలు వెళ్ళాలి, ఆఖరికి అసలు అద్భుతమైన జలపాతాలు చూడాలి అని చెప్పి అనుకుంటారనుకోండి, చక్కగా మీరు మేఘాలయ వెళ్ళొచ్చు. అలాంటప్పుడు మీరు కామాఖ్య నుంచి డైరెక్ట్గా మేఘాలయకి ఎలా వెళ్ళాలి, అసలు మేఘాలయలో ఎన్ని రోజులు ఉండాలి, మొత్తం నేను చెప్పేశానండి. మేఘాలయలో ఎన్ని రోజులు ఉండాలి అన్నీ చెప్తాను, ఏ టు జెడ్ మొత్తం అంతా మేఘాలయ గురించి కూడా నేను చెప్తాను ఈ సిరీస్లో. ఇవన్నీ కూడా మొత్తం అంతా చూసుకొని ఎలా వెళ్ళాలి, అప్పుడు బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. రేపు సమ్మర్ వస్తుంది, ఎక్కడికైనా వెళ్తారు మీరు, ఆ వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మీరు కవర్ చేయాలి కదా. ఏదో కామాఖ్య ఒకటి చూసి వచ్చేస్తారంటే కాదు కదా, ఏదో ఒకటి. అట్లా కాకుండా ఇవన్నీ కాదండి, మేము కజిరంగా నేషనల్ పార్క్ వెళ్ళము, లేకపోతే మేఘాలయ వెళ్ళమండి, వెనక్కి వచ్చేస్తామండి అందరూ అనుకోండి. అప్పుడు కూడా ఏంటంటే వెళ్ళే దారిలో, అంటే వచ్చే దారిలో కానీ వెళ్ళే దారిలో కానీ మీరు డార్జిలింగ్ కూడా చూడొచ్చు. ఇంకో ఇంకో ముఖ్య విషయం చెప్తానండి, మీరు గౌహతి నుంచి కూడా అరుణాచల్ ప్రదేశ్ కూడా చూడొచ్చు. సెవెన్ సిస్టర్స్లో కొన్ని స్టేట్లు ఉన్నాయి, అక్కడ కూడా చూడొచ్చు మీరు. సో ఇవన్నీ కాదండి, మేము వెనక్కి వచ్చేస్తాం, మేము తెలుగు రాష్ట్రాలకు వచ్చేస్తున్నాం అన్నప్పుడు కూడా వచ్చే రిటర్న్లో మీకు డార్జిలింగ్ వస్తుంది, డార్జిలింగ్ చూడొచ్చు. ఒక రెండు రోజులు మూడు రోజులు డార్జిలింగ్ చూడాలని మీకు ఉందనుకోండి, చక్కగా రెండు రోజులు మూడు రోజులు డార్జిలింగ్ కూడా చూడొచ్చు. ఆ డార్జిలింగ్ ఎలా చూడాలి, మనం తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళేటప్పుడు మధ్యలో న్యూ జల్పాయిగురి అని వస్తుంది స్టేషను. ఈ న్యూ జల్పాయిగురి నుంచి మీరు ఏం చేస్తారు అంటే కనుక రిటర్న్లో అనగా నేను చెప్పాను రిటర్న్లో రిటర్న్లో మీరు న్యూ జల్పాయిగురి దిగేసేసి చక్కగా మీరు ఏంటంటే కాస్త ఆన్లైన్లో చెక్ చేసుకొని టాయ్ ట్రైన్ ఉంటుంది కింద నుంచి, పైన కూడా టాయ్ ట్రైన్ ఉంది, చక్కగా టాయ్ ట్రైన్ చూసుకొని డార్జిలింగ్ చూసుకొని, అందులో ఏంటంటే సమ్మర్లో ఎంతో అద్భుతంగా ఉంటుంది కదా డార్జిలింగ్. మీకు మూడు చాయిస్ నేను ఎందుకు ఇస్తానంటే కనుక మీ చాయిస్ మీరు చూసుకోండి. మీరు అనుకోవచ్చు ఏమంటే ఏంటండి ఓ వరుసగా చెప్పేస్తున్నారు అనుకోవచ్చు, కానీ అందరూ అలా కాదు కదా, కామాఖ్య చూసి రాలేరు కదా, ఏదో ఒకటి చూడాలి కదా. అందుకోసమే నేను ఇదంతా చెప్తున్నానండి. నేను దయచేసి మీరు మీ చాయిస్ బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఫ్లైట్ సంగతి వదిలేస్తే కనుక మీరు ట్రైన్లో వెళ్తే one and half day one and half day పట్టుద్ది రాను పోను. కామాఖ్యాదేవిలో అంటే అస్సాం గౌహతిలోని కామాఖ్యాదేవి ఆలయానికి ఒక టూ డేస్ ఖచ్చితంగా పట్టుద్ది. కజిరంగాలో రెండు రోజులు పట్టుద్దండి. గౌహతికి వచ్చేటప్పుడు మీరు అదే మీరు మేఘాలయ వెళ్ళాలనుకోండి, మళ్ళీ మీరు రిటర్న్లో ఖజిరంగా నుంచి గౌహతి రావాలి. ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఖజిరంగా వెళ్ళాలన్నా గౌహతి నుంచి వెళ్ళాలి, మేఘాలయ వెళ్ళాలన్నా అరుణాచల్ ప్రదేశ్ వెళ్ళాలన్నా గౌహతి నుంచి వెళ్ళాలి. మీరు మేఘాలయ వెళ్ళారు అను వెళ్దాం అనుకున్నారు అనుకోండి, మేఘాలయలో కనీసం మీరు సిక్స్ డేస్ ఉంటే మొత్తం కవర్ చేయగలరు. ఒక మూడు రోజులు ఉంటే కనుక మెయిన్ మెయిన్ అన్ని కవర్ చేయగలరు. ఆ తర్వాత మీ చాయిస్ అండి. మీకు అర్థమైంది కదా. చక్కగా shopping తర్వాత వస్తుంది. ఇక విషయానికి వద్దాం. ఇక్కడ ఉంటుందండి ఫ్యాన్సీ బజార్లో food. అబ్బా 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 ఏం food అండి బాబాయ్ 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 బాబాయ్. అసలు ఇందాక చెప్పే ఇందాక చూపించాను కదా స్వీట్స్ అవన్నీ, వాటితో పాటు అండి ఫ్రైడ్ రైస్, మామ్స్ అంటారు కదా, మూమ్స్, అవి అవి చక్కగా అద్భుతంగా ఉంటాయండి. మీరు ఫ్యాన్సీ బజార్ వెళ్ళినప్పుడు అక్కడ ఆగి చుట్టూ ఇరవై మంది పది మంది ఉంటారు లోకల్ వాళ్ళు కూడా, అంత అద్భుతంగా ఉంటుంది. ఆ food కూడా చూసేసి కాముగా చక్కగా హ్యాపీగా రూమ్కి వెళ్ళిపోండి. నేనైతే ఇక్కడ ఆపేస్తున్నాను. జస్ట్ ఆ ఫుడ్ని మీరు ఎంజాయ్ చేసి వెళ్ళిపోండి. ఓ మరో మంచి కామాఖ్యాదేవి గురించి, గౌహతి గురించి, మేఘాలయ గురించి మరో వీడియోలో కలుస్తాను. నేను మళ్ళీ చెప్తాను, డిస్క్రిప్షన్లో చాలా వీడియోస్ పెడతానండి. ప్రతి వీడియో కామాఖ్యకి వెళ్తుంటే మీరు చూడండి, అలాగే వెళ్ళే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే, మీరు ఉంటాను ఆ food చూసేసి. ఓకేనా, thank you.